నేటి నుంచి మహిళా సంఘాలకు వడ్డీలేని రుణాలు. మంత్రులు, ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా చెక్కుల పంపిణీ. ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీలేని రుణాల పథకం కింద ప్రభుత్వం రూపాయలు 344 కోట్ల విలువైన చెక్కులను పంపిణీ చేయనుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తదితర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు చెక్కులకు మహిళా సంఘాలకు అందజేయనున్నారు. మహిళా సంఘాలకు చేయూతలో భాగంగా వారు తీసుకున్న రుణాలకు వడ్డీని ప్రభుత్వమే చెల్లించేందుకు వీలుగా ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ఇందులో ప్రభుత్వం ఇటీవల రూపాయలు 344 కోట్లను గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్కి విడుదల చేసింది. ఇందులో రూపాయలు 300 కోట్లు గ్రామీణ మహిళా సంఘాలకు, 44 కోట్లు పట్టణ మహిళా సంఘాలకు చెల్లిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో శనివారం నుంచి ఈ నెల 18 వరకు చెక్కులను పంపిణీ చేస్తారు. ఆ వెంట ఆయా సంఘాల ఖాతాలో ఈ నిధులు జమ అవుతాయి. ప్రమాద బీమా, రుణ బీమా చెక్కులు సైతం. వడ్డీ చెక్కులతో పాటు మహిళా సంఘాల సభ్యులకు అమలు చేస్తున్న ప్రమాద రుణమాఫీ పథకాల చెక్కులను సైతం పంపిణీ చేస్తారు. మహిళా సంఘాల సభ్యులు ప్రమాదవశాత్తు చనిపోతే బీమా పథకం కింద ఆమె కుటుంబానికి 10 లక్షలు, రుణాలు తీసుకున్న వారు చనిపోతే వారి పేరిటున్న రుణాల మాఫీని అమలు చేస్తుంది. ఏడాదిన్నరగా రాష్ట్రంలో చనిపోయిన 385 మంది సభ్యుల కుటుంబాలకు ప్రమాద బీమా, 2502 మంది కుటుంబాలకు రుణ బీమా చెక్కులను శనివారం నుంచి పంపిణీ చేయనున్నారు.